హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. ఈ రోజు మంచి టాపిక్ తో మీ ముందుకైతే వచ్చేసాను. నేను నా షార్ట్స్ ఎలా అప్లోడ్ చేస్తాను, దాని వెనుక కొన్ని సీక్రెట్స్ అయితే ఉన్నాయి. అవి నేను డైరెక్ట్ గా మీతో అయితే చెప్పేస్తాను. సో చూస్తాను ఈ వీడియో ఎంత మందికి ఉపయోగపడుతుందో. సో ఉపయోగపడినప్పుడు మాత్రం కంపల్సరీ లైక్ అయితే చేయండి. మరి నేను మీకోసమేగా చెప్తున్నాను, నా కోసం కాదు కదా. సో సీక్రెట్ టిప్స్ నా దగ్గర అయితే one two three three tips అయితే ఉన్నాయి. అదైతే సీక్రెటే, ఎందుకంటే చాలా మంది ఎక్స్పీరియన్స్ తో చెప్తారు, కొంతమందికే మాత్రమే అది తెలుసు అనమాట. సో చాలా మందికి తెలీదు, తెలిసిన వాళ్ళు చెప్తారు, తెలియని వాళ్ళు చెప్పరు. సో నాకు తెలిసింది ఏంటో, నేను షార్ట్స్ ని ఎలా డెవలప్ చేసుకుంటున్నానో, అండ్ షార్ట్స్ కి రిలేటెడ్ గా మన వీడియో కూడా కింద పెట్టొచ్చు. కొత్తగా రూల్ వచ్చింది కదా, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోతుందిలే అది వచ్చి. సో అది కూడా చాలా మందికి తెలియదు కదా, లాంగ్ వీడియోస్ షార్ట్స్ లో ఎలా పెట్టాలి అది కూడా చూపిస్తాను. అండ్ ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, అండ్ వీడియో అప్లోడ్ ఎలా చేయాలి, మొత్తం అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి.
ఫస్ట్ మనం వీడియో అప్లోడ్ చేయాలంటే యూట్యూబ్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఇందులో నుంచి పెట్టుకోవచ్చు, లేదంటే స్టూడియో యాప్ ఉంది కదా ఇక్కడ, అందులో నుంచి కూడా పెట్టుకోవచ్చు. సో నేనైతే యూట్యూబ్లో నేను పెడుతున్నాను డైరెక్ట్గా. అండ్ ఇక్కడ కింద ప్లస్ ఉంది చూసారా,
షార్ట్ ఉంది కదా, అందులోకి వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూసారా, నాది ఓన్లీ ట్వంటీ సెకండ్స్
మాత్రమే తీసాను నేనైతే. సో దీనికి నేను వాయిస్ ఏమి ఇవ్వలేదు, ఓన్లీ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నా. మ్యూజిక్ మీరు ట్రెండింగ్లో ఉన్నది మాత్రమే తీసుకోండి. ట్రెండింగ్లో ఉన్నది తీసుకున్నారనుకోండి, మీకు ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే మ్యూజిక్ ట్రెండింగ్లో ఉందనుకోండి ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ వీడియో అయితే ఇది. సో డన్ కొట్టేస్తున్నా.
ఇక్కడ పైన చూసారా యాడ్ సాంగ్ అని ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు కొన్ని చూపిస్తారు. ఇది మనకి కాపీ రైట్స్ రావన్నమాట, ఎందుకంటే ఇది మనకి యూట్యూబ్ వాళ్ళే ఇచ్చిందనమాట. సో దానివల్ల మనకు కాపీ రైట్స్ అనేవి రావు. సో దాని మీద క్లిక్ చేయండి. ఒక సాంగ్ మీకు ఏది నచ్చితే ఆ సాంగ్ పైన సెర్చ్ అని ఉంది కదా, అక్కడ మీరు టైప్ చేస్తే మీకు సాంగ్ అనేది వచ్చేస్తుంది. సో నేను నాకు కావాల్సిన సాంగ్ అయితే నేను చేసా. సో అక్కడ యారో మార్క్ ఉంది కదా, అది క్లిక్ చేసేయండి. చేసిన తర్వాత ఇలా వచ్చేస్తుంది.
ఇక్కడ కిందన టిక్ మార్క్ కొట్టేశారనుకోండి ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ టైప్ అక్కడ నెక్స్ట్ అని కొట్టేసిన తర్వాత ఇక్కడ పైన పెన్సిల్ మార్క్ ఇచ్చారు చూసారా నా ఫోటో దగ్గర, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక దీనికి మీరు ఏ తమ్నేల్ షార్ట్స్కి మీరు ఏ తమ్నేల్ ఇవ్వాలి అని అనుకుంటున్నారో అక్కడ అడ్జస్ట్ చేసుకోండి.
సో నాకు ఇది మెయిన్ సాక్స్ల కోసం కాబట్టి నేను ఇట్లా హ్యాక్ ఇలా పెట్టుకున్నాను అనమాట. సో తర్వాత డన్ కొట్టేయండి. సో మీకు ఇదే డిస్ప్లే అవుతుందన్నమాట. ఎవరైనా చూడాలనుకుంటే షార్ట్స్ ఫస్ట్ ఇది డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మీరు కొన్ని ట్యాగ్స్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ మెయిన్ ట్యాగ్స్ ఇచ్చేయాలి. హ్యాక్స్ ఫర్ సాక్స్, ఇక్కడ హ్యాష్ కొట్టేసిన తర్వాత కిందన చూసారా వైరల్ హ్యాష్ కొడితే మీకు కొన్ని వాళ్ళు సజెస్ట్ చేస్తారనమాట. అవన్నీ మీరు ఇచ్చేసారనుకోండి, మీకు మంచి బెనిఫిట్ ఏంటంటే షార్ట్స్ ఫీడ్లోకి వెళ్తాయి అన్నమాట మీ వీడియో అనేది. సో ఇలా కంపల్సరీ మీరు ట్యాగ్స్ అయితే ఇవ్వాలి. అండ్ ఇక్కడే కాదు వేరే దగ్గర కూడా ఇవ్వాలి, అది కూడా నేను చూపిస్తాను. సో ఈ వీడియో అయితే నేను ఇంకా అప్లోడ్ చేసేసాను కదా. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను. సో బ్యాక్కి వెళ్ళిపోండి. ఇక్కడ వైటీ స్టూడియో అని ఉంది కదా యాప్, తర్వాత ఇక్కడ హ్యాక్స్ ఫర్ సాక్స్ అని ఉంది కదా. సో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూసారా ఈ పైన ఉంది కదా, ఇక్కడ పెన్సిల్ మార్క్ ఉంది కదా, అక్కడికి రండి, అక్కడ క్లిక్ చేయండి పైన పెన్సిల్ మార్క్ దగ్గర. ఇక్కడ ట్యాగ్స్ లాస్ట్లో కింద చూడండి, ట్యాగ్స్ షార్ట్స్ రీమిక్సింగ్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ యాడ్ ట్యాగ్స్ అని ఉంది కదా, అక్కడ మీరు షార్ట్స్ షార్ట్స్ పెడితే షార్ట్స్ ఇవ్వండి, viral shorts ఇలా ట్యాగ్స్ అయితే ఇవ్వండి. ఇలా ఇవ్వడం వలన మనకి వీడియో రికమెండేషన్ అవుతుంది అనమాట. ఎవరికి అంటే ఆ కేటగిరీ వాళ్ళకి మాత్రమే వెళ్తుందన్నమాట. సో నేనైతే ఇట్లానే ఇస్తాను, ఎవ్రీడే కూడా నేను ఇట్లానే ఇస్తాను. సో దానివల్ల నా వీడియోస్ అయితే బాగా వైరల్ అవుతాయి. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూసారా కేటగిరీ అని ఉంది. ఇక్కడ మీరు మీది ఏంటి, కామెడీయా, ఎడ్యుకేషన్ కోసమా, ఎంటర్టైన్మెంటా, లేకపోతే గేమ్ గేమింగా, లేదంటే ఇంకేనా, అంటే మీకు నచ్చిన మీరు ఏ కంటెంట్ అయితే పెడుతున్నారో అది మీరైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో నాదైతే కిచెన్ టిప్స్ కాబట్టి ఇక్కడ నేను పీపుల్ అండ్ బ్లాగ్స్ అనేదే నేను సెలెక్ట్ చేస్తాను అనమాట. ఓకేనా. సో ఇలా ఇది అయిపోయిన తర్వాత ఇంక బ్యాక్కి వెళ్ళిపోయి సేవ్ చేసేయండి. సేవ్ చేయకముందు ఒక మాట, ఇక్కడ రిలేటెడ్ వీడియో అని ఉంది చూసారా, కిందన కనిపిస్తుంది కదా రిలేటెడ్ వీడియో, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ లాంగ్ వీడియో ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేయండి. మీకు ఏ వీడియో పెట్టాలి అని అనుకుంటున్నారో ఆ వీడియోని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ చూసారా, నేనైతే ఇక్కడ మెరిన్ పార్క్లో పామ్ కోసం అయితే ఒక వీడియో అయితే పెట్టాను, దాన్ని నేను సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ రిలేటెడ్ వీడియోలో అదైతే నేను సెలెక్ట్ చేసేసాను. సో ఇప్పుడు మనం ఇక్కడ సేవ్ చేసేద్దాం. సేవ్, ఇంకా సేవ్ చేసేస్తే ఇంక మన వీడియో అయితే ఇంకా వెళ్ళిపోతుంది అనమాట. సో మంచిగా వెళ్తుంది తర్వాత, అండ్ దీనికి వ్యూస్ కూడా బాగా వచ్చేస్తాయి అనమాట.
సో ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఓకేనా? మీ డౌట్ అయితే క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. సో అలానే మన వీడియోస్ పాపులర్ అవ్వాలి అంటే ట్యాగ్స్ అయితే కంపల్సరీ ఇవ్వాలి. ఓన్లీ దానివల్లే కాదు, ట్రెండింగ్ సాంగ్ కూడా ఉండాలి. సో ట్రెండింగ్ సాంగ్ అని యాడ్ చేశారనుకోండి, ఒకవేళ మీరు వాయిస్ ఇచ్చారనుకోండి, ట్రెండింగ్ షార్ట్ వాల్యూమ్ అనేది తగ్గించేసుకోవాలి. తగ్గించేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా మీ వాయిస్ అనేది వినబడుతుంది అండ్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ వచ్చేసి ఇలాగా లైట్గా వస్తుందన్నమాట. సో రెండు మిక్స్ అయిపోతాయి అన్నమాట. సో చూసారా, ఇంకా నా వ్యూస్ చూసారా ఇక్కడ ఎట్లా ఉంటాయో అంటే అలా ఉంటాయి. అంటే అంత అన్నీ కూడా కొంచెం బాగుంటాయి అన్నమాట. నేను అలా ఇస్తాను అనమాట ట్యాగ్స్, అందుకే నావి కొంచెం మంచిగా వెళ్తాయి అన్నమాట షార్ట్స్ వచ్చేసరికి. ఇంకా లాంగ్ వీడియోస్ అంటే మరి యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తేనే అవుతుంది. సో ఫైనల్గా మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేస్తాను అండ్ వీడియోస్ కూడా చేస్తాను. Thank you for watching.